Welcome to JP News.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో రోడ్డు ప్రమాదం జరిగింది. వెంకటగిరి రాపూరు హైవేలోని కాంపాలెం సమీపంలోని బ్రిడ్జి మలుపు వద్ద కారు ఆటో ఢీకొన్నాయి. చెన్నై నుండి బద్వేలుకు వెళ్తున్న కారు ITI కళాశాల బ్రిడ్జి దగ్గర మలుపు తిప్పుకుంటున్న సమయంలో ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో వెంకటగిరి హనుమాన్ నగర్ వాస్తవ్యులు చింతపండు వ్యాపారస్తుడైన ఆటో డ్రైవర్ వంకాయల జయరామిరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వెంకటగిరి పోలీసులు గాయపడిన వ్యక్తిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు పరిశీలించి మెరుగైన వైద్యం కోసం తిరుపతి ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రమాదానికి గల కారణాలను దర్యాప్తు చేస్తున్నారు.
బా కాలు అసలు పోయింది నాకు మారిపోయా నరాలు.
ఆటో గుద్దేనా?
ఒకరే సార్.
ఒక డ్రైవరేనా?
డ్రైవర్.
అతనికి ఏమైంది?
ఆయన కాలు దెబ్బ తగిలింది.
హాస్పిటల్కి ఎవరు తీసుకుపోయారు?
CI sir.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి.
ఎక్కడికి వెళ్తున్నారు?
బద్వేలికి.
ఆ?
చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి బద్వేలికి వస్తాం.
ఎలా జరిగింది?
మేము వస్తున్నాం సార్, సడన్ ఆటో యూటర్న్ చేసేసింది. దగ్గరికి వచ్చినాక కంట్రోల్ పోయింది. సడన్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిండు, ఇక్కడ ఆ మ్యాట్లోకి వచ్చేసిండు. నేను అటు పక్క ఎదురు బండి వస్తుంది, ఆడికి బ్రేక్ కొట్టినా నిలవాలి ఆయన సడన్ కూడా కట్ చేసింది సార్. ఈడే సైడ్ ఉన్నాడు, సైడ్ నుంచి సడన్ కట్ చేసిండు.
చెప్పండి.
నాకు అతనికి ముందు పక్క అతనికి అటు ముగ్గురికి.